దేశంలోని దాదాపుగా 3500 దాకా ఔషధ మొక్కలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా 7000 దాకా ఔషధ మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే మన దేశంలోనే 3500 ఉన్నాయి. వీటిని బాగా అభివృద్ధి చేయాలి. ఈ పని మానవ సైన్యం, దేశాభివృద్ధి సైన్యం చేయాలి బాగా. ఇప్పుడు కింగ్ ఆఫ్ ఆయుర్వేదగా ఔషధ పంట అశ్వగంధ అనమాట. ఇది మెట్ట ప్రాంత రైతులకి సిరులు కురిపిస్తుంది. గుంతకల్ మండలం, అదే అనంతపురం జిల్లాలో గుంతకల్ మండలం జి కొట్టాల గ్రామంలో జీవి కొండయ్య అనే రైతు 30 ఏళ్ళుగా అశ్వగంధను సాగు చేస్తున్నారు అనమాట. ఇతను కిలోకి 200 చొప్పున 3 కేజీలు విత్తనాలు వేసి చుట్టుపక్కల రైతులకి విత్తనాలు అందిస్తూ ఎకరా నుంచి 50 నుంచి 100 కేజీలు విత్తనాలు ఉత్పత్తి చేస్తున్నారు అనమాట. ఇతను 3 క్వింటాల అశ్వగంధ వేలు దిగుబడితో క్వింటాలకు 40,000 చొప్పున ఆదాయం పొందుతున్నారు అనమాట. నాటి నుంచి కొండయ్య వెనక్కి తిరిగి చూడట్లేదు అనమాట. ఇతను 5 ఎకరాలు ప్రారంభించి ప్రస్తుతం 30 ఎకరాల్లో ఇతను చేస్తున్నారు అనమాట. ఇది ఇసుక సాగులో మంచి దిగుబడి సాధించడంతో పాటు నాణ్యమైన దిగుబడితో ప్రశంసలు అందుకుంటున్నారు అనమాట. మెడిసిన్ బోర్డు నుంచి, లక్నో నుంచి, సిఫార్సు నుంచి, ఢిల్లీ, జైపూర్ నుంచి కూడా అవార్డులు చేసుకున్నమాట. 2 ఎకరాల్లో ఫార్మ్ షెడ్లు నిర్మించి వర్షాభావ పరిస్థితుల్లోనూ మంచి దిగుబడి సాధిస్తూ కొండయ్యను చూసి రాయలసీమలో జిల్లా రైతులు పలువురు ఇతన్ని ఆదర్శంగా తీసుకుని పంటలు వేస్తున్నమాట. దీనికి పశుపక్షాదులు, అడవి జంతువులు బాధ ఉండదు. అతి తక్కువ వర్షంతో పండే ఎడారి పంట అనమాట. ఎరువులు, పురుగు మందులు అక్కర్లేదు ఈ అశ్వగంధకి అదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.